దేవుని ప్రేమ హద్దులు లేనిది, ఎల్లలు లేనిది, అనంతమైనది, వెలకట్టలేనిది, శాశ్వతమైనది, ఏ కొలమానముతో కొలవలేనిది, అపరిమితమైనది, పరిపూర్ణమైనది. ఆ ప్రేమ మిక్కిలి లోతైనది, ఆకాశమండలము కంటే ఎత్తైనది, తూర్పు పడమరల కొలమానానికి మించినది. ఆ ప్రేమ స్వారూప్యం ప్రభువైన యేసుక్రీస్తు. ఆ ప్రేమ త్యాగము క్రీస్తు ప్రభు బలియాగము. ఆ ప్రేమ కావాలని కోరుకుంటే నీ హృదయానికి చేరువవుతుంది. ఆలోచించకుండా, అంగీకరించకుండా వద్దు అనుకుంటే మన గ్రహింపునకు కూడా అందనిది ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ.